Hi friends, welcome to Nagaraju G.N channel. August 7వ తారీఖు, 8వ నెల 2025. అర్ధగా సాగే హవేరి మార్కెట్లో అయితే ఈ సింగాలు కిలార్ టైప్లో అయితే ఈ దూడ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ రైతు వ్యాపారస్తులు అన్నగారు తెలియదు, మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.
ಭಾರಿ ಹೋರಿ.
అಣ್ಣ?
ಭಾರಿ ಹೋರಿ.
ಹೌದಾ? చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉందనేది. ಅಣ್ಣ, ನಿಮ್ದ? ಏನು ಹೇಳ್ದೆ? ಏನು ಹೇಳ್ದೆ? ಚಂದಾಪುರ. ಏನು ರೇಟು?
ಒಂದಣ್ಣ.
1 ಲಕ್ಷ. ಅಲ್ಲೂ
ಈಗ ಹಲ್ ಕಿಡಿತಣ್ಣ.
ಹಾಕೈತ?
ಹಾಕೈತಿ.
ಹ್ಞೂ, ಹುಡಾಕ್ ಓದ್ತದ ಅಣ್ಣ?
ಹಾಂ, ಹೋಗ್ತದಣ್ಣ.
ಹ್ಞೂ, ಯಾವ ಊರು? ಚಂದಾಪುರ. ಹಾಂ, ರೇಟ್ ಏನಾರು ಮಾತಾಡ್ಬೇಕಾ?
ಮಾತಾಡೋಣ.
ಹಾಂ, ನಂಬರ್ ಹೇಳೋಣ. ನಮ್ಮದು ಚಾನಲ್ ಆಂಧ್ರ ನಮ್ಮದು 93 53.
53. 32.
32.
75 52.
70.
75 52.
ಇಂಗ್ಲೀಷ್ ಆಗಿ ಹೇಳು. English, English.
75.
ಅಣ್ಣ, ಇಂಗ್ಲೀಷ್ ಆಗಿ ಹೇಳು.
75.
ಮುಂಜಾನೆ నుంచి ಹೇಳು.
ಮುಂದೆ.
ಹಾಂ.
ಮುಂದೆ ನಮಗೆ ಕನ್ನಡ ಬಿಟ್ಟರೆ ಮತ್ತೇನು ಬರಲ್ಲ.
ಹಾ, ನೀ ಹೇಳ ಅಂತ ಬರೇ.
93.
ಹಾಂ.
93.
ಹಾಂ.
93 53.
ಹಾಂ.
53.
ಹಾಂ.
32.
ಹಾಂ.
32.
ಹಾಂ.
93 53 32.
ಹಾಂ.
75.
ಹಾಂ.
75.
ಹ್ಞೂ.
52.
ನಿಮ್ಮ ಹೆಸರು?
52.
ಲಕ್ಷ್ಮಣ ಅಂತೇಳಿ.
ಲಕ್ಷ್ಮಿ. ಎತ್ತಾಗ ಹೋಗ್ತದ?
ಬಲಕಣ.
బలక. ఎడం పక్క అయితే రేటు వచ్చి లక్ష లక్ష అయితే చెప్తున్నారు. మీకు ఏమన్నా నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉందో. ఇప్పుడే కడమలుపులు అంటున్నారు. మంచి సైజులో అయితే ఉంది. లక్ష అయితే చెప్తున్నారు ఇక దీన్ని సింగల్. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.